హాయ్ అండి, ఈరోజు మన వీడియోలో తెలంగాణ స్పెషల్ chekkagarelu. మనం Chekkalu అంటాం, వాళ్ళు chekkagarelu అంటారు అని అనుకుంటే పొరపాటేనండి. వాళ్ళు పిండి కలిపే విధానం దగ్గర నుంచి దాంట్లో వాడే పదార్థాల వరకు టోటల్ డిఫరెంట్ అండి. రుచి కూడా డిఫరెంట్గా ఉంటుంది. నేను ఒక అరకిలో పిండికి నీళ్లతో సహా అన్ని కొలతలు పర్ఫెక్ట్గా చూపించానండి ఈ వీడియోలో. మీరు చేసుకోవటానికి వీలుగా ఒక్కసారిగానే చేసి పెట్టుకుంటే నెల రోజుల దాకా నిల్వ ఉంటాయండి. ఎలాగో పిల్లలకి దసరా హాలిడేస్ వచ్చాయి కదా, ఒకసారి నేను చేసిన పద్ధతిలో chekkagarelu చేసి పెట్టండి. పిల్లలు కూడా కమ్మగా లొట్టలేసుకుంటూ తింటారు. రండి, ఇంకెందుకు ఆలస్యం, వెళ్ళి chekkagarelu చేసేద్దాం. ముందుగా మిక్సీ జార్ తీసుకొని టీ స్పూన్ ధనియాలు, టీ స్పూన్ జీలకర్ర, ఒక రెండు పచ్చిమిర్చి ముక్కలు, వీటిని కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసుకుందాం. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని ఒక అరకిలో పొడి బియ్య పిండి, ఇప్పుడు ఇందులో టీ స్పూన్ ఉప్పు, టీ స్పూన్ కారం, టేబుల్ స్పూన్ నువ్వులు, పావు గంట నానబెట్టిన వేయించిన పల్లీలు. ఇవి రెండు టేబుల్ స్పూన్ల పల్లీలండి. ఇందులో పావు గంట ముందు నానబెట్టుకున్న ఒక టేబుల్ స్పూన్ పచ్చిపప్పు, మనం ముందుగా దంచి పెట్టుకున్న పచ్చిమిర్చి, వెల్లుల్లి, ధనియాల మిశ్రమాన్ని కూడా ఇందులో వేసుకుందాం. మూడు టేబుల్ స్పూన్ల కరివేపాకు తరుగు, మూడు టేబుల్ స్పూన్ల కొత్తిమీర తరుగు. పిండిని ముందుగా ఒకసారి బాగా కలుపుకుందాం. పిండిని ఇలా కలుపుకున్నాం కదా, ఇప్పుడు గోరువెచ్చటి నీళ్లు తీసుకొని కొద్ది కొద్దిగా పోసుకుంటూ మనకు కావాల్సిన కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు కలుపుకుందాం. పిండిని మరీ పల్చగా కాకుండా మరీ గట్టిగా కాకుండా సెమీ సాఫ్ట్గా కలుపుకుందాం. మనం మామూలుగా పప్పు Chekkaluకి ఎలా కలుపుకుంటామో అదే విధంగా సరిపోద్దండి. చూశారు కదండి, మరీ పల్చగా కాకుండా మరీ గట్టిగా కాకుండా ఇలా సెమీ సాఫ్ట్గా కలుపుకుంటే సరిపోతుంది. నాకు ఈ పిండి కలపటానికి మనం ఏ కప్పుతో అయితే పిండి తీసుకున్నామో అదే కప్పుతో అరకప్పు పైన రెండు టేబుల్ స్పూన్లు నీళ్ళు అదనంగా పట్టాయండి. ఇప్పుడు ఈ పిండి మీద ఒక తడిగుడ్డ కప్పేసి డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకుందాం. ఇప్పుడు మనకు ఆయిల్ వేడయ్యేలోపు ఒక వాయికి సరిపడా ఉండలు తీసుకొని chekkagarelని ఒత్తుకుందాం. ఇలా కొద్ది కొద్దిగా పిండి తీసుకొని ముందుగా ఉండలు చేసుకుందాం. ఇలా ఉండలు చేసుకున్నాం కదండి ఒక వాయికి సరిపడా. ఇప్పుడు ఈ పిండి మీద తడిగుడ్డను కప్పుకుందాం. అలా కప్పుకుంటే పిండిలో తడారిపోకుండా ఉంటుంది. ఇప్పుడు పూరి ప్రెస్ తీసుకొని ఒక పాలిథిన్ కవర్ పెట్టి దానికి ఆయిల్ అప్లై చేసుకుందాం. ఒక ఉండను పెట్టుకొని పూరి ప్రెస్తో ఒక రెండు మూడు సార్లు ఒత్తుకుంటే పల్చగా వస్తాయి. మనకు chekkagarelu అనేటివి పల్చగా ఉండాలి.
ఇలా ఒత్తుకున్నాం కదా, ఇప్పుడు మధ్యలో చిన్న రంధ్రం పెట్టుకుందాం. చూసారు కదండి, చెక్క గారెలు అన్నట్టు ఇలా పల్చగా ఒత్తుకోవాలి. పిండి మొత్తాన్ని కూడా ఇలాగే ఒత్తుకుందాం. చెక్కగారెలు వేసేటప్పుడు ఆయిల్ బాగా వేడిగా ఉండాలండి. ఇప్పుడు ఆయిల్ బాగా వేడిగా ఉంది. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇప్పుడు చెక్కగారెలను వదులుకుందాం. ఇలా ఒకటి వదులుకున్నాం కదా, ఇప్పుడు ఇది పైకి వచ్చిన తర్వాత రెండో దాన్ని వదులుకోవాలి. ఇలా ఒకటి పైకి వచ్చిన తర్వాత ఒకదాన్ని వదులుకుంటూ ఇలా గారెలన్నిటినీ కిందికి పైకి టర్న్ చేసుకుంటూ నిదానంగా కాల్చుకుంటేనే చెక్క గారెలు అనేవి క్రిస్పీగా వస్తాయి. చూస్తున్నారు కదా ఎంత చక్కగా వచ్చాయో. ఇప్పుడు మంచి కలర్ వచ్చేంత వరకు కూడా ఇలా తిప్పుకుంటూనే ఫ్రై చేసుకుందాం. స్టవ్ని అడ్జస్ట్ చేసుకుంటూ మీడియం ఫ్లేమ్లో పెట్టి మాత్రమే చెక్క గారెలు చేసుకోవాలి. చూశారు కదా గారెలు అన్నవి ఎంత మంచి కలర్ వచ్చాయో. ఇప్పుడు సపరేట్ ప్లేట్లోకి తీసుకుందాం. మిగిలిన గారెలు మొత్తాన్ని కూడా ఇలాగే చేసుకుందాం. చూశారు కదండి, మనకు అరకిలో పిండికి ఇరవై గారెలు వచ్చాయి. ఎంత క్రిస్పీగా వచ్చాయో చూడండి. మీరు కూడా నేను చేసిన పద్ధతిలో ఒకసారి చేసి అది ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.